హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? ఇక్కడ వచ్చే పిల్లలకి మా పిల్లగాడు అంటే చాలా ఇష్టము. పిల్లోని తీసుకొని వాడికి ఒక వస్తువు అయితే అయిపోయింది, అది తీసుకురావడానికి బయటకు వచ్చాము. తర్వాత అపోలోకి వెళ్ళాము. తర్వాత చిన్న ప్రోగ్రామ్ ఉంటే అది చూసుకొని వచ్చాము. ఈ వీడియోలో కొన్ని శారీస్ అయితే చూపించాను, అవి ఎలా ఉన్నాయి ఏంటి ప్రైస్ కూడా చెప్తాను. మరి చాలామంది ఎక్కువ ప్రైస్ పెట్టి కొన్నాము అని కూడా నాతో అన్నారు. మరి వాళ్ళు ఎంత కొన్నారు, నేనైతే ఎంతకు సేల్ చేశాను, నేను ఏ శారీ స్టిచ్ చేయించుకుంటున్నాను అనేది ఈ వీడియోలో అయితే ఉంది. ఫుల్ వీడియో చూడండి, లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, vlog అయితే ఇది అండి. ఇదిగోండి ఈ పిల్లలు వచ్చేసి 14వ వడ్డ రోడ్డు పిల్లలు. నేను పుట్టి పెరిగిన ప్లేస్ ఉంది కదా, వీళ్ళ మమ్మీ వాళ్ళంతా నా తెలిసిన వాళ్ళు అనమాట. సో నన్ను గుర్తుపట్టి ఆంటీ మీరా అని చెప్పేసి బుజ్జోడు పుట్టినప్పటి నుంచి మేము కనిపించిన ప్రతిసారి వచ్చి ఎత్తుకొని ముద్దాడుకొని వెళ్తారు. ఈ అమ్మాయి గోల ఏంటి అంటే, నేను వీడియోస్ చేస్తాను కదా, ఆ వీడియోస్లో తను కూడా పార్టిసిపేట్ చేస్తాను అని, అంటే షార్ట్స్లో డ్యాన్స్లు అలా వేస్తారు కదా యాక్టింగ్, నేను చేస్తాను అంటే ఇంట్రెస్ట్ చూపిస్తుంది. బట్ టైం సెట్ అవ్వటం లేదు, వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి కదా. సో అదనమాట. ఇంకా అపోలోకి అయితే వచ్చేసాము. నేను ఎప్పుడు బుజ్జిగాడికి వాడేది సోపు టెడ్డీ బార్. అది కూడా ఎందుకు వాడతానో తెలుసా, ఇంకోటి ప్రైస్ ఎక్కువ, అంటే నార్మల్ సోప్స్ కన్నా ఇది చాలా హెవీ ప్రైజు. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, 200 అబోవ్ ఉంటుంది. కనిపించిందా? 209 అంటే ఎగ్జాక్ట్గా రౌండ్ ఫిగర్ వేసుకుంటే 210, 210 రూపాయలు అంటే మా బుజ్జిగాడి సోపు. ఆ సోపే వాడతాను. ఇక్కడ బుజ్జిగాడి షర్ట్ చూసారా, అలానే సోపు పైన ఉన్న కలర్ కూడా సేమ్ లాగానే ఉంది కదా, కానీ లోపల మాత్రము కలర్ వేరుగా ఉంటుంది. నాకు చాలా ఇష్టమైన కలరు. ఊహించి గెస్ చేసి కామెంట్ చేయండి. నాన్న ఏమండి వాడిని తీసుకెళ్ళండి. సో ఈ శారీ బా కలర్ మాత్రం సూపర్ ఉన్నాయి అబ్బా కదా, చాలా బాగున్నవి. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట, ఒక 5-6 మంత్స్ బ్యాక్. సో నేను ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇది లాస్ట్ స్టాక్ అయితే ఉంది, లాస్ట్ ఫైనల్గా అన్ని శారీస్ అయితే అయిపోయినవి. వీటిల్లో 12 శారీస్ వచ్చినాయి అండి, 12 శారీస్ వచ్చినవి. లాస్ట్ ఫైనల్గా మిగిలిన శారీ ఏంటంటే ఈ శారీ. ఇవి ఈ రెండు శారీసే మిగిలినవి, అన్నీ అయిపోయినాయి. ఈ శారీ అమ్మాయి వచ్చేసి 750 రూపీస్కో 650కో తీసుకున్నాను అని చెప్పింది నాకు మా వాచ్మెన్ వైఫ్ అనమాట. సో నాకైతే మైండ్ పోయింది. నేను ఎందుకు ఇచ్చానో తెలుసా, నేను 500కే ఇచ్చేసాను.
నేను 500కే ఇచ్చేసాను. ఇంకా క్లారిటీ చెప్పాలి అంటే అయిన వాళ్ళకి 400 కూడా ఇచ్చేసాను. నేను ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా ఫ్రాంక్గా చెప్పేస్తాను. మనసులో ఒకటి పెట్టుకొని బయట కూడా మాట్లాడే రకానైతే నేను కాదు. ఇంకోటి ఏంటి అంటే పబ్లిక్లో ఇంతకు ఇచ్చానని నేను చెప్పను కదా, వాళ్ళు తీసుకున్నారు కాబట్టి నేను ఇచ్చాను కాబట్టి నేనైతే చెప్తున్నాను. సో నేనైతే 400 కూడా సేల్ చేశాను. మా అనుకున్న వాళ్ళకి ఎవరంటే మా ఇంట్లో అంటే మా అత్త వాళ్ళు, మా పిన్ని వాళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళకైతే 400కే ఇచ్చాను. బయట మాత్రం ఈజీగా ఎంత మార్జిన్ చూసుకుని వేసుకున్నా కానీ అది 650, 750కి సేల్ చేసిన శారీస్ అనమాట. నేనైతే ఓన్లీ 400కే ఇచ్చేసాను. ఎవరికైనా కావాలి అంటే చెప్పండి. ఆ రెండు కూడా ఆ 2 శారీసే ఉన్నవి 400కి అయితే ఇచ్చేసేస్తాను. ఓకే, ఈ శారీ చూసారా, చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది కూడా నేను స్టిచ్ చేయించేసేసుకున్నాను, రీసెంట్గా కట్టుకున్నాను కూడా. చాలా అంటే చాలా బాగుంది కలరు. ఇంకోటి ఏంటంటే మెయిన్ అసలు వెయిట్లెస్, బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. ఇక్కడ టజిల్స్ చూసారా ఎంత బాగున్నాయో. నాకు శారీస్ కానీ నాకు ఇయర్ టాప్స్ కానీ అలా హ్యాంగ్ అవుతుంటే నాకు ఎందుకు చూడముచ్చటగా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం. ఎందుకో ఇప్పుడు బుటాస్ ఉంటాయి కదా, ఆ బుట్టలకి కూడా కింద ఏదైనా ఒక స్టోన్ కానీ ఒక పెరల్ కానీ ఏదైనా సరే అలా హ్యాంగ్ అవుతుంటే ఎంత చూడముచ్చటగా ఉంటాయి అంటే అక్కడక్కడ కెంపులు వస్తుంటాయి చూసారా, ఇవి చాలా బాగుంటాయి అండి. అలాగే నాకు ఈ శారీకి అలా టజిల్స్ వచ్చినవి, అందులో పింక్ శారీ, అందులోనే వెయిట్లెస్ శారీ, ఇంకా తీసుకోకుండా ఉంటానా, తీసేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు కూడా కాస్త బాగుంటుందేమో అని అనిపించింది. సో బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తాను రండి. ఇదైతే బ్లౌజ్ పీస్ ఎలా ఉంది, నాకైతే నచ్చింది అబ్బా. మరి మీకైతే ఎలా ఉందో నాకు తెలియదు. వీటిలో కూడా 8 శారీస్ వచ్చినవి. ఈ 8 శారీస్ నేను తీసుకొని వచ్చాను. అన్ని శారీస్ అయిపోయినాయి అండి వీటిల్లో అన్నీ. అయితే రాగానే ఇది మాత్రము సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇందాక చూపించాను కదా 400కే ఇచ్చానని, వాటిల్లో కూడా ఒక శారీ అనేది నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను. సో బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ పీస్ చాలా బాగుంది, ఒక ఎంబ్రాయిడరీ వర్క్ చేసినట్లుగా. ఇంకోటి ఏంటి అంటే యాక్చువల్లీ ఇది మిషన్ వర్కే, బట్ ఏంటంటే హ్యాండ్ వర్క్ లా ఉంది, మగ్గం వర్క్ లా కూడా ఉంది. ఇది ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కట్టుకున్న ప్రతిసారి ప్రతిసారి ఫోటో తీసుకుంటాను. ఎందుకు అంత ఇష్టం అబ్బా నాకు అంటే, నాకు నచ్చిన ప్యూర్ కలర్ ఏంటి అంటే ఈ పింకే. ఏంటో లైట్ పింక్ అది ఇది అనుకుంటాం కానీ కాదు, యాక్చువల్లీ నాకు నచ్చిన మెచ్చిన కలర్ ఏంటి అంటే ఇదే. సో బుజ్జుడు వస్తున్నాను, అమ్మ వాడిని తీసుకో, డోరు కొడుతున్నాడు.
అయిపోవచ్చిందిలే, వస్తున్నా. చాలా బాగుంటుంది శారీ అయితే. ఇది కూడా 3/4 వస్తుంది. ఇందాక చూపించిన శారీ కూడా 3/4 వస్తుంది. ఇందాక చూపించిన శారీ వేరు, ఇది వేరు. అసలు 2 శారీస్కి కంపేర్ చేసుకుంటే మాత్రము నాకైతే ఈ శారీనే బాగా నచ్చుతుంది. ఇది చూసారా, టజిల్స్ లేకపోయినా లేస్ చూసారా, లేస్ కూడా మల్టీ కలర్స్లో వచ్చేసింది. ఇంకోటి ఏంటి అంటే శారీ మొత్తము స్టోన్ వర్క్లా అలా వచ్చేసింది అనమాట, అంటించేసి చాలా బాగుంది. సో బ్లౌజ్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, అల్టిమేట్ చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీలో మంచిగా వస్తుంది. చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ అని ఎందుకన్నాను అంటే హై రేంజ్లో చూసుకునే వాళ్ళకి ఈ శారీస్ నచ్చవు. నేను చెప్తున్నాను కదా, నేను ఒకరు చూపించాను, మరి 500 అంది. 500 శారీని బయట 750 అంటే తీసేసుకుంటారు. నా దగ్గర వచ్చేసేటప్పటికి అది 500 400 నేను ప్రైస్ టు ప్రైస్ ఇచ్చి బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని ఆలోచనతో ఇచ్చినా కానీ ఇదేమైనా చీప్ క్వాలిటీయా? చీప్ క్వాలిటీ కాదండి, బెస్ట్ క్వాలిటీనే ప్రొవైడ్ చేస్తున్నాను. బట్ నేనేంటి అంటే ఇంకా మార్కెటింగ్ పెంచుకోవడం కోసం నేను అలా చేస్తున్నానే కానీ నేనేమి తక్కువ క్వాలిటీ అయితే మెయింటైన్ చేయను. నేను వాయిస్ కట్ చేశాను, కాకపోతే మా వాచ్మెన్ మాట్లాడిన మాటలు వింటే మీరు అమ్మో అంటారు. నిజంగా అసలుకి మా లక్ష్మి చెప్పింది, అక్క నేను 750కి కొన్నాను, మీరు 500కి ఇవ్వడం ఏంటి అని తనే అసలు స్టన్ అయింది. ఇక్కడ శారీ చూసారా, బ్లౌజ్ చూసారా, ఎంత బాగుందబ్బా. ఈ వర్క్కే ఇచ్చేసేసుకోవచ్చు అండి కదా. అసలు ఇది చాలా బాగా నచ్చింది. నేనే చెప్తున్నాను, బెస్ట్ క్వాలిటీనే ప్రొవైడ్ చేస్తున్నాను, బెస్ట్ ప్రైజులతోనే. కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నేను వాట్సాప్లో కూడా పెడుతున్నాను, మీరు కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఇంటికి వచ్చి తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నేను ఏంటంటే వేరే అకేషన్కి వెళ్ళి వచ్చాను. మరి ఆ అకేషన్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్, అదే అండి. ఈ వీడియో ఎలా ఉంది, శారీస్ ఎలా ఉన్నాయి, నేను ఇచ్చిన ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అది పరిస్థితి. బయట నా కొడుకు వెయిట్ చేస్తున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి.